అందరికీ నమస్కారం శ్రీకాకుళం డివిజన్ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా ఈ చౌక ధరల దుకాణం డిలే పదవికి అభ్యర్థుల ఎంపిక దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది సో నా పదమూడు మండలాల్లో మొత్తంగా ఉన్న వేకెన్సీస్ నూట పన్నెండు అందులో ఇప్పుడు మేము కవర్ చేసిన నోటిఫికేషన్లో నూ నూట మేము నోటిఫికేషన్ విడుదల చేస్తున్నాము మిగతా ఐదు హైకోర్టులో అప్పీల్ వేయడం వలన మిగతా ఐదు చేయలేకపోతున్నాము సో ఇప్పుడు టోటల్గా నూట ఏడు నూట ఏడు డీలర్ పదవికి వేకెన్సీలు మేము మనూరు చేస్తున్నాం నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది అందులో క్లియర్ వేకెన్సీస్ వచ్చి అరవై మూడు అండ్ బైకర్ వల్ల వచ్చిన వేకెన్సీస్ వచ్చి నలభై తొమ్మిది సో మొత్తం కలిపి నూట ఏడు ఇందులో ఇవాళ నోటిఫికేషన్ మేము జారీ చేస్తున్న తేదీ జనవరి రెండవ తేదీ దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చి ట్వంటీ థర్డ్ జనవరి ఇరవై మూడు జాన్ జనవరి తర్వాత హాల్ టికెట్ జారీ చేయ తేదీ ముప్పై ఒకటి జనవరి రాత పరీక్ష జరుగు తేదీ ఫిబ్రవరి ఐదు తర్వాత రాత పరీక్ష జరుగు ప్రదేశం వచ్చి ప్రభుత్వ డిగ్రీ కళాశాల శ్రీకాకుళం తర్వాత ఇంటర్వ్యూ జరుగుతేది వచ్చి ఫిబ్రవరి తొమ్మిది ఇది ఇక్కడ ఆడిఓ ఆఫీస్లోనే ఇంటర్వ్యూ జరుగుతుంది తర్వాత ఎంపిక్ చేసుకోవడానికి వయో పరిమితి వచ్చి అన్ఎంప్లాయ్ అయి ఉండాలి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ మధ్యలో అయి ఉండాలి తర్వాత అయితే ఫెయిర్ ప్రైస్ షాప్ దుకాణం ఉందో అందులో గ్రామ పంచాయతీ లేదా మున్సిపల్ పరిధిలోని అభ్యర్థి నివాసింది అక్కడ నివాసం చేసిన వాళ్ళే ఉండాలి తర్వాత టోటల్ ఇది ఎగ్జామ్ అనేది వంద మార్కులు జరుగుతుంది రాత పరీక్ష ఎనభై మార్కులకి తర్వాత ఇంటర్వ్యూ అనేది ట్వంటీ మార్క్స్కి తర్వాత క్యాండిడేట్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో వెస్టెడ్ పర్సన్ సైన్తో ఆ డాక్యుమెంట్స్ అలాంగ్ విత్ నార్మల్ పీఓ సిక్స్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది సో మో మొత్తం ఈ వేకెన్సీస్కి లాస్ట్ తేజీ వచ్చి ఇరవై మూడు జనవరి ఇది మేము మండలం వైద్య మీకు లిస్ట్ ఇస్తాము ఏ మండలంలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఎక్కడెక్కడ పేపర్ షాప్ డీలర్ పదవికి అభ్యర్థి దరఖాస్తు చేసుకోవచ్చో మేము మీకు లిస్ట్ ఇవ్వడం జరుగుతుంది సో ఇది ప్రజలందరూ ఎవరైతే అభ్యర్థులు వినియో వినియోగి వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం